వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా 26 పార్టీ కార్యాలయాలు కడుతుంటే తాడేపల్లిలో ఉన్నటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి బిల్డింగ్నే ఎందుకని ఈ ప్రభుత్వం కూల్చేసింది? ఎందుకంత ప్రయారిటీగా దాన్ని కూల్చేశారు, మిగతా వాటిని ఇంకా ముట్టుకోలేదు? ఎందుకంటే మిగతా భవనాలు కూడా ఒక్కదానికి మినహా 26లో మిగతా 25 భవనాలకి బిల్డింగ్ పర్మిషన్లు కూడా లేవు. అయినా కూడా తాడేపల్లిలో ఉన్నటువంటి వైసీపీ కార్యాలయాన్ని అర్జెంటుగా ఎందుకు కూల్చేశారు? దానికి కారణం ఏంటంటే అమరావతికి శాశ్వతంగా అడ్డంకులు క్రియేట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా సీతానగరంలో ఆ పర్టికులర్ లొకేషన్లో పార్టీ ఆఫీస్ నిర్మాణాన్ని మొదలుపెట్టాడు. మీరు మ్యాప్ చూడొచ్చు స్క్రీన్ మీద. సీడ్ యాక్సెస్ రోడ్డు అమరావతి నుంచి వెళ్ళి అది నేషనల్ హైవే కలవాలి. ఆ నేషనల్ హైవే కలిసేటువంటి మార్గంలో మధ్యలో ఇది అడ్డుగా ఉన్నది. అందువల్ల అర్జెంటుగా దాన్ని తొలగించాల్సి వచ్చింది. అమరావతికి మరి మెయిన్ రోడ్డు అది, arterial road, seed access road అనేది. దానిలో ఖచ్చితంగా అడ్డం వచ్చేట్టుగా అది కట్టడానికి వీలు లేకుండా వైసీపీ కార్యాలయం నిర్మాణాన్ని అక్కడ మొదలుపెట్టారు. ఇంకో కీలకమైన పాయింట్ ఉందండి, అదేంటంటే కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా కొలగొట్టారు అని చెప్పి పైనుంచి కింద వరకు చాలామంది మాట్లాడుతున్నారు, వైసీపీ వాళ్ళు, వైసీపీ మద్దతుదారులు. ఈవెన్ నేషనల్ మీడియాలో కూడా వచ్చిన వార్తల్లో కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా కొలగొట్టారు అని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు, లేకపోతే వాళ్ళు అంటున్నారు అని చెప్పి వాళ్ళు రాశారు. కనీసం నేషనల్ మీడియా వాళ్ళైనా వైసీపీని కోర్టు ఆదేశాలను ధిక్కరించి ప్రభుత్వం ఈ విధంగా కూల్చివేసింది అని చెప్పడానికి మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి? ఇది ఆ కోర్టు ఆదేశాలు చూపించండి ఒకసారి అని చెప్పి అడగాలి కదా, అడగల. ఎందుకంటే అటువంటి ఆదేశాలు లేవు కాబట్టి. వైసీపీ వాళ్ళు హైకోర్టుకు వెళ్ళిన మాట వాస్తవం. అయితే హైకోర్టు ఏం చెప్పింది? నిబంధనల ప్రకారం అధికారులు వ్యవహరించాలి అని చెప్పింది అంతే. అంతకుమించి దీంట్లో జోక్యం చేసుకోవడానికి మేము ఇష్టపడడం లేదు అని చెప్పారు. కాబట్టి నిబంధనల ప్రకారమే కూల్చివేశారు, కోర్టు ఆదేశాలని ధిక్కరించి కూల్చివేయలేదు. అది ఒక పాయింట్. మరొక పాయింట్, అన్ని అనుమతులు తీసుకొని కట్టాము అని మరొక పచ్చి అబద్ధం చెప్తున్నారు. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ అనుమతి తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ గతంలో నోటీసులు ఇచ్చి ఉన్నారు. బిల్డింగ్ కట్టాలంటే లోకల్ బాడీ పర్మిషన్ తీసుకోవాలి, దానికి పర్మిషన్ తీసుకోవాలా. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చారు అన్యాయంగా అని చెప్పి విలపిస్తున్నారు. అది కూడా అబద్ధం. నోటీసులు కూడా ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారండి? మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత, లేకపోతే రిజల్ట్స్ వచ్చిన తర్వాత కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా ఉండగానే మొన్న మే నెలలో మే నెల 20వ తేదీన ఒకసారి నోటీస్ ఇచ్చారు. రెండవసారి జూన్ 1వ తేదీన, అప్పటికి రిజల్ట్స్ కూడా రాలేదు. కాబట్టి ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడే, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏంటి మీరు అక్రమంగా కట్టారు అని చెప్పి. నేను ఈ నోటీసు కూడా చదువుతాను. ఇది జూన్ 1వ తేదీన ఇచ్చిన నోటీసు. ఇందులో ఏం రాశారు? మేము గతంలో మీకు మే నెల 20వ తేదీన ఒక నోటీస్ ఇచ్చాం, మీరు సమాధానం ఇవ్వలేదు. సదరు నోటీసుపై మీరు ఏ విధమైన సంజాయిషీ ఇచ్చి ఉండలేదు. ఎవరు ఇచ్చింది ఈ నోటీసు? మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ. మీరు గతంలో ఇచ్చిన నోటీస్కి సమాధానం ఇవ్వలేదని రెండోసారి జూన్ 1వ తేదీన ఇచ్చారు. సో అందులో ఏమంటున్నారు వీళ్ళు? మీచే నిర్మించబడిన అనధికార చట్ట వ్యతిరేక నిర్మాణమును చట్టానికి అనుగుణముగా మలుచుకొనుటకు తగిన అనుమతి పొందుటకు మీరు ఎట్టి చర్యలు చేపట్టలేదు. అనుమతి తీసుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు కూడా చేయడం లేదు మీరు. మీచే నిర్మించబడిన అనధికార చట్ట వ్యతిరేక నిర్మాణమును తొలగించకపోవటే కాక భవన నిర్మాణం కొనసాగించుచున్నారు అని స్పష్టంగా వీళ్ళు ఇచ్చారు. రెండుసార్లు నోటీస్ ఇచ్చిన తర్వాత జూన్ 14న క్లియర్గా వాళ్ళు కడుతున్నటువంటి రామ్కే బిల్డర్స్కి, అదేవిధంగా ఓనర్ అయినటువంటి వైసీపీ పార్టీకి ఇద్దరికీ కూడా నోటీస్ ఇచ్చారు, మేము కూలగొడతామని. దాని ప్రకారం కూలగొట్టారు. కాబట్టి కూల్చివేతకు ముందు నోటీసులు ఇవ్వలేదు అని వీళ్ళు చెప్తున్న మాట పచ్చి అబద్ధము. గవర్నమెంట్ నుంచి లీజుకు తీసుకున్నామని చెప్పారు, కానీ ఆ లీజు చెల్లదు. 2, నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేశారు అన్నారు, అది పచ్చి అబద్ధము. 3, కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా కూల్చివేశారు అని ఆరోపించారు, అది కూడా అబద్ధం అని చెప్పి నేను మీకు ఇక్కడ క్లియర్గా ప్రూవ్ చేశాను. కాబట్టి తాడేపల్లిలో వైసీపీ పార్టీ ఆఫీసుని చట్టబద్ధంగా ఈ ప్రభుత్వం కూల్చేసింది.